ఎడారిలో సెలయర్లు జూలై ముప్పై ఒకటవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం కార్యములు ఎందు నేర్పరి అయి వారిని నడిపించను డెబ్బై ఎనిమిదవ కీర్తన డెబ్బై రెండవ చరణము నువ్వు నడవవలసిన దారి గురించి సందేహమేమైనా ఉంటే నీ నిర్ణయాన్ని దేవుని ఆత్మ ఎదుట ఉంచు వెళ్లవలసిన దారిని తప్ప మిగతా దారులన్నిటినీ మూసేయమని ఆయన్ను అడుగు ఈ లోపల నువ్వు ఉన్న దారిలోనే కొనసాగుతూ దేవుని నుండి ప్రస్తుతానికి నడిపింపు ఏదీ లేకపోతే నువ్వు ప్రస్తుతం ఉన్న దారి ఆయన చిత్తమని రూఢీపరుచుకో ఆ దారి వెంట నువ్వు వెళ్లేటప్పుడు దేవుడు నీ ముందు వెళ్తూ నిన్ను ఆకర్షించి తప్పుదారి పట్టించడానికి ఎదురు చూస్తున్న తలుపులన్నిటికీ తాళాలు వేసేస్తాడు ఈ తలుపులన్నీ దాటి వెళ్ళాక తెరిచి ఉన్న తలుపు ఒకటి కనిపిస్తుంది దాన్ని వెదక్కి దానిలో ప్రవేశించు దానిలో నీకు అపురూపమైన అవకాశాల నది కలలో కూడా ఊహించనంత నిండుగా పారుతూ కనిపిస్తుంది దానిలోకి నడిపించు అది నిన్ను విశాల సముద్రంలోకి తీసుకువెళ్తుంది దేవుడు పరిస్థితుల ద్వారా మనల్ని నడిపిస్తూ ఉంటాడు ఒక క్షణంలో దారులన్నీ ముసిగిపోయినట్టు కనిపిస్తాయి వెంటనే ఏదో ఒక అప్రధానమైన సంఘటన జరుగుతుంది ఇతరులకు అది అంత పట్టించుకోవలసిందిగా కనబడదు అయితే విశ్వాసపు కళ్ళతో చూసేవారికి అది గొప్ప పాఠాలను నేర్పుతుంది కొన్నిసార్లు మన ప్రార్థనలకు జవాబుగా ఇలాంటి చిన్న చిన్న విషయాలు చాలా సార్లు మళ్ళీ జరుగుతాయి అవి ఏదో యథాలాపంగా జరిగే దైనందిన సంఘటనలు కావు మనం నడవవలసిన దారిని మనకు చూపించే పరిస్థితులను కల్పించే దూతలు మన గమ్యం కేసి నడవడం మొదలు పెట్టగానే రాత్రివేళ రైలు వెళ్తుంటే పెద్ద పట్టణాల్ని సమీపిస్తుండగా కానవచ్చే విద్యుత్ దీపాల్లాగా ఈ సంఘటనలు పుష్కలంగా కనిపిస్తూ మనల్ని ప్రోత్సహిస్తాయి నడిపింపు కోసం నువ్వు ఆయన దగ్గరికి వెళ్తే నిన్ను ఆయన నడిపిస్తాడు కానీ నీ సగం నమ్మకాన్ని అసంపూర్ణ విశ్వాసాన్ని ఆయన సహించడు నీ పట్ల ఆయన చిత్తం ఏమిటో నిన్ను నడిపించబోయే దారిని ఏమిటో ముందుగానే నీకు తెలియ ఆయన చూపించినంత మటుకు నువ్వు విశ్వాసంతో ఉల్లాసంతో నడిచి వెళ్తే ఇంకా ముందుకి వెళ్ళవలసిన దారిని కనపరుస్తాడు పాతగిలిపోయిన నా చిన్ని పడవ అలలు చెలరేగే సాగరాన మెల్లిగా సాగితే గాలి కొట్టింది నీటిపైకి పొడుచుకు వచ్చిన సుధిరాళ్ళు చీకటి మాటున కాచుకుని ఉన్నాయి నా నామ సరంగుకి ఇవన్నీ ఇంకెన్నెన్నో ముందుగానే తెలుసు చీకటి రాత్రిల్లో చిరుదీపం తోడు కూడా లేక నా నావ ఏ ఒడ్డుకు చేరిందోనంటూ రేయంతా కొనుక్కోలేక ఆందోళన పడ్డాను నా నావికుడికి దూర తీరాల్లోనే నా గమ్యమేమిటో నాకంటే బాగానే తెలుసు దేవుడు మేము దివించుగాక